ఛత్రపతిగా పిలువబడుతున్న శివాజీని, జ్యోతిరావు పూలేని కనుమరుగు చేయడానికే బాలగంగాధర్ రూపంలో గణేష్ని మార్కెట్లోకి తెచ్చారు. స్వతంత్ర పోరాటానికి ఒక అస్త్రమని చెప్తున్నారు. అయితే నిజానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ గణేష్ ఉత్సవం గురించి ఏమన్నారు తెలుసుకోండి. ఈ ఉత్సవాలు ఎంతటి అజ్ఞానాన్ని, చాతుర్వర్ణ వ్యవస్థని పెంచి పోషిస్తూ బ్రాహ్మణులకే మేలు చేస్తున్నాయని చెప్పడానికి బాబాసాహెబ్ వ్యాఖ్యలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన ప్రత్యేకమైన ప్రసిద్ధ ప్రసంగం లేదు. బాలగంగాధర్ తిలక్ యొక్క గణేష్ ఉత్సవం గురించి అంబేద్కర్ బదులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గణేష్ ఉత్సవాన్ని బహిరంగంగా జరుపుకోలేదు లేదా ఆమోదించలేదు. బదులుగా దానిని సంస్కరణ అవసరమయ్యే బ్రాహ్మణ ఆచారంగా విమర్శించారు. అయితే బాలగంగాధర్ తిలక్ జాతీయ ఐక్యతను పెంపొందించడానికి మరియు బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహించడానికి ఒక మార్గంగా ప్రజా వేడుకలను ప్రాచుర్యం పొందాడు. బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవం లక్ష్యం. గణేష్ చతుర్థికి తిలక్ యొక్క వినూత్న విధానం ఏమిటంటే ప్రజలను ఏకం చేయడానికి మరియు పెరుగుతున్న బ్రిటిష్ వ్యతిరేక భావాన్ని పెంచడానికి గణేశుడి ప్రైవేట్ ఆరాధనను ప్రజా సమాజ పండుగగా మార్చడం. ప్రభావం. ఈ ప్రజా ఉత్సవం జాతీయ ఐక్యత భావాన్ని పెంపొంది.